ఓకే, మీరు కోర్టు జడ్జిమెంట్లను స్వాగతించారు కదా, బిల్కిస్ బానో కేసులో జడ్జిమెంట్ని స్వాగతించారు కదా, మరి జ్ఞానవాపి కేసులో కూడా కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ తోటి సర్వే చేయించమని. If you are not inclining towards minorities just for the sake of votes, then you also welcome Gyanvapi Masjid judgment. ఈ దేశంలో అన్ని కోర్టుల జడ్జిమెంట్లని మేము గౌరవిస్తాం, మేము స్వాగతిస్తాం. ఆ జడ్జిమెంట్ మాకు అనుకూలంగా ఉందా వ్యతిరేకంగా ఉందా అనేది మేము మాట్లాడం. We abide the apex court of this country. భారత సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చేటువంటి తీర్పులు ఏ కోర్టు ఇచ్చినా ఆ తీర్పుని మేము గౌరవిస్తాం. మరి మీరు గౌరవించాలనా వద్దా? ముస్లింలకు అనుకూలంగా వచ్చిన కేసు అయితే ఒక జడ్జిమెంటు, లేదా మెజారిటీ ప్రజలైనటువంటి హిందువులకు వచ్చినటువంటి జడ్జిమెంట్లను మాత్రమే మీరు వ్యతిరేకిస్తామంటే మీ వక్రబుద్ధిని ప్రజల ముందు ఉంచాలని చెప్పి మేము అనుకుంటున్నాం. ఇంకొకటి జరిగింది, భారతదేశం శ్రీ ఇంకొక మేజర్ ఇష్యూ జరిగింది, రామసేతు. సుబ్రహ్మణ్య స్వామి గారు సుప్రీంకోర్టులో నాలాగపోయి ఆ రోజు ఆర్గ్యుమెంట్ చేయకపోతే రామసేతును బ్లాస్ట్ చేస్తామని కూర్చుంది అప్పుడు ఉన్నటువంటి యూపీఏ ప్రభుత్వం, శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో. వారి భాగస్వామిగా అప్పుడు ఉన్నటువంటి డిఎంకే ఎన్ని మాటలు మాట్లాడిందో ఈ దేశ ప్రజల ముందున్నటువంటి అంశం. అందుకని we are not exaggerating. మీరు బిల్కిస్ బానో కేసు గురించి మాట్లాడితే అయోధ్యలో కరసేవకుల పంచాయతీ మాట్లాడదాం, గోద్రా రైలు కేసు గురించి మాట్లాడదాం. ఇంకా మీకు చేతనవుతుందంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఈ దేశానికి స్వతంత్రం వచ్చిన నాటి నుంచి ఎవరెవరి మీద ఎక్కడెక్కడ రేపులు జరిగినాయో మాట్లాడుకుందాం. ktr ఢిల్లీ బోత్ దూరే ఇక జరిగింది ఆదిలాబాద్లో టేకుల లక్ష్మి అని ఒక దళిత యువతి మీద జరిగింది, రేప్ కేసే కదా. బిల్కిస్ బానో మీద జరిగింది కూడా రేప్ కేసు అనే మాట్లాడుతున్నారు కదా మీరు. ఢిల్లీ చాలా దూరం ఉంది రామన్న, కవితక గీనే నీ పార్లమెంట్ పక్కనే, నిజామాబాద్ పక్కనే ఉంటుంది ఆదిలాబాద్. టేకులపల్లి లక్ష్మి అనేటువంటి దళిత యువతి మీద రేపు జరిగి మర్డర్ జరిగితే మీ నోర్లు ఎందుకు మూతపడ్డాయి? దళితుల గురించి మాట్లాడరా? తెలంగాణ మహిళల గురించి మాట్లాడరా? తెలంగాణలో మహిళల మీద అన్యాయం జరిగితే మా చెల్లె మాట్లాడేటందుకు నోరు రాదా? అది సెక్యులరిజం కాదా? దళితుల గురించి, హిందువుల గురించి, తెలంగాణ ఆడపిల్లల మీద జరిగిన అన్యాయాల గురించి నోరిప్పేటందుకు రాని మీ ట్విట్టర్లు, మీ నోర్లు, మీ పేపర్లు ఎందుకు తెరుస్తున్నారు అంటున్నా. ఎవరికి వారసులు ఉందాం అనుకుంటున్నారు? నేను మళ్ళీ అడుగుతున్నా, రావణాసురునికి శూర్పణఖలకు వారసులు ఉందాం అనుకుంటుర్రా? రాముడు నడయాడిన ఈ నేల మీద రామునికి వారసులు ఉందాం అనుకుంటుర్రా? రాముడు అన్ని మతాలని సమానంగా చూడమని చెప్పిండు, సర్వధర్మ సమభావనతోటి పాలించిండు, అందుకనే అంత గొప్ప దేశ రాజయ్యిండు రాముడు. మీరేం చేస్తుర్రు? మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? ఒక దాంట్లో ఒకటి, ఇంకొక దాంట్లో ఇంకొకటి ఎట్లా మాట్లాడతారు మీరు?
అయినా మా తెలంగాణ మీడియా మిత్రులకి, మా తెలుగు మీడియా మిత్రులకి, ఇన్ టోటల్గా మా మీడియా మిత్రులకి నాది ఒకటే అప్పీల్. నేను ఇట్లా మీడియా సమావేశం జరుపుతుంటే మా అధ్యక్షుని ఒక ప్రశ్న అడిగారు మీరు, బీజేపీ బీఆర్ఎస్ అన్నట్టు కదా, రేపు పార్లమెంట్లో కూడా కలిసి పోటీ చేస్తారట కదా. నేను ఒక ఒక లాజిక్ మీ ముందు ఉంచదలుచుకున్నాను. నేను నిన్న రాహుల్ గాంధీ మాట్లాడిన కొద్దిసేపటికి రామారావు గారు మాట్లాడతారు, రామారావు గారు మాట్లాడిన కొద్దిసేపటికి కవితమ్మ మాట్లాడుతుంది. So why can't you see all these three are in one line? Congress B R S రెండు ఒకటే లైన్లో పోతున్నాయని ఎందుకు కనబడతలేదన్న మా మీడియా మిత్రులకి? చూస్తారు కానీ మమ్మల్ని అనాలి కానీ అంటున్నారేమో అని మాకు బాధ అవుతుంది. అట్లా గంతెందుకన్నా మొన్నటిదాకా పార్లమెంట్ నడిచింది మూడు నెలల కింద, ఫ్లోర్లో మీటింగ్ అడ్జర్న్ అయితే, సెషన్ అడ్జర్న్ అయితే పార్లమెంట్ సెంట్రల్ హాల్లో రాహుల్ గాంధీ కూర్చుంటే ఓ పక్కన సురేష్ రెడ్డి గారు కూర్చున్నారు, ఇంకో పక్కన the great K Keshavarao గారు పోయి కూర్చున్నారు. What is this indicates? Congress and B R S are travelling together అన్న రిపీటెడ్గా చెప్తా ఉన్నాం మేము, మీరు వింటలేరు, మమ్మల్ని నమ్ముతలేరు. చివరికి ఒక్క మాట చెప్తా, సరే మేము చెప్పినవన్నీ మీ కంఠశోషలా కనిపిస్తే గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు తన నెల రోజుల పరిపాలన పూర్తయిన సందర్భంగా ఒక ప్రముఖ టీవీ ఛానల్లో కూర్చొని మాట చెప్పిండు సారు. ఏం చెప్పిండు? యశోదా దవాఖానకు ఎందుకు పోయినావు నువ్వని అక్కడ ఉన్నటువంటి జర్నలిస్ట్ పెద్దలు అడిగితే, రాహుల్ గాంధీ గారు పోయి చూసి రమ్మంటే నేను పోయి చంద్రశేఖరరావు అనే మాజీ ముఖ్యమంత్రిని చూసి వచ్చిన అని ప్రస్తుత ముఖ్యమంత్రి యనమల రామ రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడు ఆఫ్ తెలంగాణ చెప్పిండు. అంటే what is the line they are going? ఇవన్నీ ఏం కనబడతలేవా అన్న మా జర్నలిస్ట్ మిత్రులకి? అందుకని దయించి don't mix B J P with B R S please. We never align together, we never travel together, we will never travel together. One is east and the other one is west. అందుకని దయించి నా విజ్ఞప్తి ఏంటంటే బీజేపీ బీఆర్ఎస్ కలిసిపోతుంది అనేటువంటి ఒక తప్పుడు ప్రచారాన్ని చేసి మా కార్యకర్తల మనోధైర్యాన్ని దెబ్బతీయదని మీకు అప్పీల్ చేస్తూ, we will never travel together with B R S. B R S is inclining towards the Congress. B R S Congress కలిసే ఉన్నాయి. ఒక నాణానికి ఒకటి బొమ్మ అయితే ఇంకొకటి బొరుసు. మీరు బొమ్మను చూస్తే బొరుసు కనబడది, బొరుసును చూస్తే బొమ్మ కనబడది. కాబట్టి మీకు రెండు వేరువేరు కనబడుతున్నాయి. బట్ అవి రెండు కలిసి ఒక నాణానికి అటో బొమ్మ ఇటో బొరుసులాగా ఉంటాయి, కలిసి ట్రావెల్ చేస్తాయి. They will travel together. అందుకని అది బిల్కిస్ బాను కేసు అయినా, లేకపోతే పార్లమెంట్ సెంట్రల్ హాల్లో జరిగిన మీటింగ్ అయినా, ఆఖరికి మాజీ ముఖ్యమంత్రి గారికి ఆపరేషన్ అయితే ప్రస్తుత ముఖ్యమంత్రి పోయి పరామర్శించిన the line is same. Rahul Gandhi చెప్తారు, రేవంత్ రెడ్డి గారు ఆచరిస్తారు. బీజేపీతో సంబంధం లేకుండా B R S and Congress are travelling together అనేది మీరు ఒకసారి కోర్టులను గౌరవిస్తాం, మీరు కూడా గౌరవించండి అని చెప్తున్నాం. ఆ సంస్కారం మీకు ఇవ్వాలని చెప్పి మేము ఆ భగవంతుని కోరుతా ఉన్నాం.
ఇప్పటికైనా మా మిత్రులు నమ్మాలని నిన్నటి ప్రెస్ మీట్లను చూసైనా ఆ ముగ్గురు ఒకటే లైన్లో పోతుర్రు. నిన్న ఇచ్చింది ముగ్గురు జడ్జిల జడ్జిమెంటే, కానీ రాజీవ్ గాంధీ గారు చట్టం చేసింది ఐదుగురు జడ్జిల జడ్జిమెంట్ మీద, ఫుల్ బెంచ్ జడ్జిమెంట్కి వ్యతిరేకంగా చేసారు. కాబట్టి దయచేసి నిన్నటి జడ్జిమెంట్ మీద మాట్లాడుతున్నటువంటి వాళ్ళు రామ మందిర నిర్మాణం విషయంలో వాళ్ళ స్టాండ్ చెప్పాలి. రాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి వస్తారా రారా చెప్పాలి. మరి అది కూడా సుప్రీంకోర్టు జడ్జిమెంటే కాబట్టి దాన్ని ఎందుకు గౌరవించారో కూడా ప్రజలకు చెప్పాలి. ఒక జడ్జిమెంట్ని స్వాగతించిన వాళ్ళు ఇంకొక జడ్జిమెంట్ని ఎట్లా అభినందించకుండా ఉండగలుగుతారు? ఇదేం ద్వంద్వ వైఖరి, ఇదేం సెక్యులరిజం, ఎందుకు అపీజ్మెంట్ ఆఫ్ మైనారిటీస్ ఎందుకనేది భారతీయ జనతా పార్టీ పక్షాన్ని చాలా స్పష్టంగా అడుగుతా ఉన్నా. Thank you one and all.